hanamkonda జిల్లాలోని ఐనవోలు మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నిక రసవత్తరంగా మారింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్నారు. ప్రభుత్వాలు మారినా తమకు అభివృద్ధి జరగడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో కనీసం బస్టాండు కూడా లేదని మండిపడుతున్నారు. తమ సమస్యలు తీర్చేవారికే ఈసారి ఓట్లు వేస్తామని ప్రజలు స్పష్టం చేస్తున్నారు. ఐనవోలు గ్రామ పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన హడావిడి కొనసాగుతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకున్న పనిలో ఉన్నారు. ఒకవైపు అధికార కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా పల్లె పంచాయతీ కోసం పోరాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఐనవోలు మేజర్ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం విజువల్స్లో చూస్తే ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతికి జాతర నిర్వహిస్తారు అధికారికంగా. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్వామివారిని దర్శించుకునే దానికి వస్తారు. కానీ ఇక్కడ సంక్రాంతి తర్వాత ఇక్కడ కేవలం ఉత్సవం అప్పుడే అభివృద్ధి జరుగుతుంది. దాని తర్వాత గ్రామ అభివృద్ధిని పూర్తిగా విస్మరిస్తున్నారు. పార్టీలు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు ఎలాంటి అభివృద్ధి జరగడం అని చెప్పి ప్రభుత్వ ప్రజలు కూడా చాలా చాలా వరకు విమర్శిస్తున్న పరిస్థితి. ఇక్కడ ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఇక్కడ ప్రధాన పోటీలో నిలవగా అసలు ఇక్కడ పార్టీల అభ్యర్థుల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు. ఎలా ఉందండి ఇక్కడ సర్పంచ్ ఎన్నికల పోటీ ఏ విధంగా ఉంది?
చాలా గట్టి పోటీ ఇస్తున్నారు ఇద్దరు అభ్యర్థులు, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ ముగ్గురు ఉన్నారు. ముగ్గురు హోరాహోరీ పోటీ నడుస్తుంది. చూడాలి రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది. ఇక వెయిట్.
అంటే ఒకవైపు అధికారంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, టీఆర్ఎస్ ప్రతిపక్షంలో కొనసాగుతుంది. కానీ పంచాయతీ ఎన్నికలకు వచ్చే వరకు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా కేవలం అభ్యర్థులే కీలకంగా మారుతారు. కానీ ఏదేమైనా కూడా మళ్ళీ తర్వాత పార్టీలోకి జంప్ అయ్యి అవన్నీ జరుగుతున్న విషయాలు. ఇక్కడ ఐనవోలు గ్రామం సంబంధించి ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇక్కడ మీకున్న ప్రధాన సమస్యలు ఏముంటాయండి?
సమస్యలు అంటే ఇక డ్రైనేజ్ వ్యవస్థ లేదు ఈ ఏరియాలో, వాటర్ సప్లై కొంచెం తగ్గింది, బాగాలేదు. ఇండ్లు కూడా అందరికి రాలేదు, ఇందిరమ్మ ఇండ్లు దాని మీద కొంచెం గొడవ అవుతుంది. సమస్యలు
అంటే సకాలంలో ఇక్కడ రైతులకు యూరియా ఇవన్నీ అందినాయండి?
అందట్లేదండి. యూరియా అయితే చాలా టైట్ ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చెప్తున్నారు ఇక్కడ ఖచ్చితంగా మేమే గెలుస్తాము, గ్రామ స్థాయిలో మేము బలమైన పట్టు ఉందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంటే, మరోవైపు ప్రతిపక్ష టీఆర్ఎస్ కూడా ఖచ్చితంగా మేము ఈసారి గెలుస్తాము, ప్రజలు మా వైపు ఉన్నారని చెప్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో ఏ పార్టీ అభ్యర్థికి ఎక్కువ అవకాశాలు ఉండే అవకాశం ఉంది?
ఇక హోరా హోరు ఉందండి, అభ్యర్థులు ఇద్దరు బాగానే ఉన్నారు, దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. ఇక చూడాలి, వెయిట్ అండ్ సీ. జనాలు ఎటు మారే తెల తెలవట్లేదు కదా.
ఈ ఐనవోలుకు సంబంధించి మొత్తం మూడు వేల మూడు వందల ముప్పై ఆరు మంది ఓటర్లు ఉండగా మొత్తం పద్నాలుగు వార్డులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం మనం ఇక్కడ ఐనవోలు సెంటర్లో చాలా మంది బస్సుల కోసం వేచి చూస్తున్న పరిస్థితి. అసలు వీళ్ళు ఇక్కడ ఎందుకు వేచి చూస్తున్నారు? దాదాపు ఇక్కడ సుమారు గంట సేపటి నుంచి కూడా వీళ్ళు ఇక్కడనే వేచి చూస్తున్న పరిస్థితి. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఒంటి మాడపల్లి నుంచి వచ్చాం.
ఎటు వెళ్ళాలా మీరు?
ఎమడాలకు ఎమడాలకు దేనికోసం అంటే బస్సు కోసం.
దేనికోసం ఉన్నారు ఇక్కడ మీరు? బస్ బస్సు ఇక్కడికే వస్తుందమ్మా?
ఇక్కడికి వస్తుంది బస్సు, ఈడ లేదు బస్ స్టేషన్ మరి.
బస్ స్టేషన్ ఉందా మీకు? మీరు ఎక్కడికి వెళ్ళాలమ్మా?
మేము జాతర పోవాలి, ఎవడాల పోవాలి. బస్సు ఎనిమిది గంటలకు వస్తే మంచిగా ఉండు, తొమ్మిది ఐదు గంటలకు వస్తే రెండు ఒక్కసారి వస్తే
అమ్మ చెప్పండి, ఎటు వాళ్ళమ్మా, ఏమైంది, ఎటు వాళ్ళు మీరు?
మేము Warangal పోవాలి, హాస్పిటల్ పోవాలి. పొద్దున మాకు అది అందాలంటే ఇప్పుడు తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తుంది బస్సు. రెండు బస్సులు ఒక్కసారి వచ్చాయి. ఎప్పుడు ఎనిమిది గంటలకు ఒకటి, తొమ్మిది గంటలకు ఒకటి, పది గంటలకు ఒకటి వచ్చినా ఇంకా మా ఊరికే బస్సు లేదు. దేవుడు కథ కార్ఖానా రెండు ఊళ్ళు పెద్దవి మాయి.
అట్లా కాదమ్మా, మీ పెద్ద దేవుడు ఇక్కడ ఐలోని జాతర జరుగుతుంది, పెద్ద జాతర, జిల్లా నుంచి వస్తుంటారు కదా, మీకు ఇక్కడ బస్సు సౌకర్యం, బస్ స్టేషన్ కూడా ఎందుకు లేదు అసలు?
జరుగుతాయి. లేదు, బస్సే లేదు.
ఏ అడిగిలా ఎవరినన్నా అడిగిలా?
ఎవరిని అడగం, ఎవరిని అడిగితే ఎవరు మాట్లాడతారు మాతోని?
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదమ్మా, ఓట్లు అప్పుడు అడుగు
ఓట్లు ఓట్లు మా ఓట్లు వేసిన సేవ మాట్లాడతారు.
కాదమ్మా. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలోకి వచ్చినాం, మేము ప్రజలకు ఉన్న సమస్యలను తీర్చినాం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమో అసలు ఏం చేయలే అని చెప్తున్నారు, మీరేమో ఈ సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. మీరు ఎవరిని అడుగుతున్నారు మరి? మాకు బస్సు కావాలి, బస్ స్టేషన్ కావాలని అడిగిరా?
ఇక మాకు ఇంతవరకు దాకా సర్పంచ్ లేడా, కాంగ్రెస్ గెలిచిన కానీ సర్పంచ్ లేడా, ఇక ఎవరు అడగం?
ఇప్పుడు వస్తానే అమ్మా, ఓట్లు వస్తానే.
అదే ఓట్లు తనకి కాంగ్రెస్ వేస్తాం, గెలిపిస్తాం, బస్సు ఎందుకు వస్తలేదని కొట్లాడతాం అంతే.
మరికొంతమంది ఇక్కడ చాలాసేపటి నుంచి కూడా వేచి చూస్తున్న పరిస్థితి, వీళ్ళని కూడా అసలు వీళ్ళు ఇక్కడ ఎందుకు వేచి చూస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ దేనికోసం వెయిట్ చేస్తున్నారమ్మా మీరు?
బస్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్.
ఎంతసేపు అవుతుందమ్మా వెయిట్ చేయడం?
హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్.
అంటే ఇక్కడ మీకు ఒక బస్ షెల్టర్ కానీ బస్ స్టాండ్ కానీ లేదా అండి?
ప్రత్యేకంగా అయిన వాళ్ళకి ఒక టెంపుల్ అప్పుడు మాత్రమే ఉంటాయి బస్సులు, ప్రత్యేక బస్సులు. మామూలుగా అయితే బస్సులు కూన్ గర్నపల్లి, జఫర్గఢ్ బస్సులు నడుస్తాయి. ఆ బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి.
అంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న పరిస్థితులు ఎట్లా అండి?
ఆటో, షేర్ ఆటో లేదంటే ఓన్ ఓన్ వెహికల్ అంతే అండి.
ఒకవైపు ఇంత పెద్ద జాతర, ఇది ఒక మండల కేంద్రంగా ఉంది, ఇంత పెద్ద జాతర జరుగుతున్న సమయంలో కనీసం ఒక బస్ షెల్టర్ ఉండాలి అని చెప్పేసి మీరు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి.
ఉండాలి
కానీ ఇప్పుడు మరొకసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ దగ్గరికి ఓట్లకు వచ్చే వాళ్ళ కోసం మీరు ఎలాంటి సమస్యలు తీసుకెళ్తారు వాళ్ళకి?
మెయిన్గానా ఇక గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే కోరుకుంటాం కదా ఫస్ట్ అయితే, అంతే. మళ్ళీ సమస్యలు అంటే ఉంటూనే ఉంటాయి కదా ఊరన్నప్పుడు.
ఇక్కడ సమస్యలు ఏమున్నాయండి ఆయన వల్ల?
కానీ చాలా వరకు మధుమతి మేడం ఎంపీపీ ఉన్నప్పుడు రోడ్లు కానీ అభివృద్ధి పనులు బాగా జరిగినాయి. మన డంపింగ్ యార్డ్ అయినా, క్రెమిటోరియం అయినా కానీ చాలా అభివృద్ధి పనులు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్స్, వాటర్ ట్యాంకర్. ఇప్పుడు ఒంటిమామిడిపల్లి సర్పంచ్ దయాకర్ గారు ఉన్నప్పుడు కూడా టెంపుల్స్ నిర్మించారు. ఆయన మన ఊరు దగ్గర చెరువు, ఎల్లమ్మ టెంపుల్, గుడి దగ్గర మొన్న పోచమ్మ టెంపుల్ కూడా అభివృద్ధి చేసి చేశారు. చాలా మంచి బాగా అభివృద్ధి చేశారండి ఆయన వాళ్ళైనా ఒంటిమామిడిపల్లి అయినా. మళ్ళీ కూడా వాళ్ళే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈసారి కూడా ఆడెపు స్రవంతి దయాకర్ గారు.
ఓకే, మొత్తానికి ఇక్కడ కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ బస్సుల కోసం వేచి చూస్తున్న పరిస్థితి, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలమ్మా?
హాస్పిటల్కి వెళ్ళాలి. పాపకి హాస్పిటల్ తీసుకెళ్తాను.
ఎందుకు బస్ కోసం వెయిట్ చేస్తున్నారా?
బస్ కోసం వెయిట్ చేస్తాను.
ఎంతసేపు అవుతుంది మీరు వెయిట్?
అర్ధగంట అవుతుంది.
ఓకే, చాలా మంది కూడా ఇక్కడ ఐనవోలుకు సంబంధించి మేజర్గా మాకు బస్సు సౌకర్యం లేదు, డ్రైనేజ్ సౌకర్యం లేదు, కనీసం రోడ్ల సౌకర్యం లేదు. ఇంత పెద్ద జాతర మాకు ఇక్కడ జరుగుతుంది. జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వస్తుంటారు. కానీ అప్పుడు చేసిన అభివృద్ధి ఉంది, కానీ గ్రామాన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇక్కడ మాకు మండల కేంద్రంగా ఉంది. కనీసం ఇక్కడ బస్సు సౌకర్యం లేదు, గంటకు ఒక బస్సు కూడా వచ్చే పరిస్థితి లేదు. మీకు ఎమర్జెన్సీకి హాస్పిటల్స్ కానీ పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలంటే కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురుతుంది. గతంలో చేసిన అభివృద్ధి తప్ప కొత్తగా కాంగ్రెస్ పార్టీ వచ్చి చేసిన తర్వాత అభివృద్ధి మాత్రం ఏం లేదు. ఎమర్జెన్సీ వస్తే ఆటోను ఆశ్రయించాల్సిన పరిస్థితి మాకు ఇక్కడ వచ్చింది. కనీసం బస్సు కోసం ఎండల్లో వేచి చూస్తున్నా కూడా కనీసం మాకు బస్ షెల్టర్ కూడా ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యంగా చేస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాకు ఎవరైతే అభివృద్ధి చేస్తామో వాళ్ళకి మేము ఓటేసి గెలిపించుకుంటామని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9tv, Warangal.